హాయ్ వీవర్స్, ఈరోజైతే మనం రాగి పిండితో పూరీలు చేద్దాం. దీనికోసం ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్. దీన్ని కలుపుకొని తర్వాత వాటర్ పోసి కలుపుకోవాలి పూరీ పిండిలాగే. ఇందులోకి తగినన్ని వాటర్ పోసి పూరీ పిండిలా కలుపుకోవాలి. సో గట్టిగా కాకోకుండా మరీ లూజ్గా కాకోకుండా ఇలా చేసుకోవాలన్నమాట. పిండిని స్మూత్గా ఉండేలాగా. గట్టిగా ఉంటే పూరీలు రేకుల్లాగా గట్టిగా అయిపోతాయి, మరీ జోరుగా ఉంటే కూడా వాటర్ ఎక్కువ పీలుస్తాయి. కాబట్టి ఈ విధంగా మెత్తగా ఉండేటట్టుగా మీడియంగా తడుపుకోవాలన్నమాట పిండిని. దీన్ని ఒక 10 నిమిషాల పాటు ఇలాగే నానబెడదాం. సో ఈ మందం తిక్కుకోవాలి. సో ఇలా వేడి వేడి రాగి పూరీలు రెడీ. సో ఇందులోకైతే నేను ఆనియన్ గ్రేవీ చేశాను అనమాట, అండ్ పచ్చిమిరపకాయల చట్నీ, రాగి పూరి. చాలా సాఫ్ట్గా ఉంది, బాగుంది పూరి అయితే. ట్రై చేసి చూడండి ragi puri. Thank you, bye.
Super. Thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.